ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు nandamuri taraka rama rao గారు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా అనంతపురం జిల్లాలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులైనటువంటి జకీవుల్లా గారు, కృష్ణకుమార్ గారు, మణికంఠ బాబు గారు, వీరితో పాటు వందలాది మంది పార్టీ ఆవిర్భావం నుండి తెలుగుదేశం పార్టీ భుజాన కండువా వేసుకొని జెండా చేత పట్టుకొని వేసినటువంటి కార్యకర్తలంతా కూడా ఈరోజు వచ్చి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆత్మ గౌరవాన్ని, తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీలో చాటి చెప్పినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఎన్టీ రామారావు గారి ఆశయాలను నారా chandrababu నాయుడు గారు నెరవేరుస్తారని చెప్పేసి రాబో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ విజయం మోగిస్తుందని చెప్పేసి ఈ రోజు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు రెండు రూపాయల సభ్యత్వం నుంచి ఈ రోజు నారా chandrababu నాయుడు గారు వంద రూపాయల సభ్యత్వం వరకు ఆనాడు నుంచి ఈనాడు వరకు ఏ పార్టీ కూడా మారకుండా ఒకటే పార్టీలో పనిచేసే సీనియర్ కార్యకర్తలంతా కూడా కీర్తిశేషులు nandamuri taraka rama rao గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. జోహార్ అన్న ntr, జోహార్ అన్న ntr.
సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కెఎం జక్కివుల్లా గారు, మణికంఠ బాబు, రాయల మురళి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ntr ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటూ రాబోయే ఎలక్షన్లో నారా chandrababu గారి నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై chandrababu నాయుడు.